0% commission, low and fair prices. Download Volta app now. Enjoy Voltastic rides.
నమస్తే చంద్ర శ్రీనివాస్ గారు.
నమస్కారం అండి.
సార్, ఏపీ రాజకీయాలు చాలా హాట్ హాట్గా కొనసాగుతున్నాయి.
అవును,
ముఖ్యంగా టీడీపీ Janasena దూకుడుగా ముందుకెళ్తా ఉంది. జెండా సభ కానివ్వండి, ఇవాళ బీసీ డిక్లరేషన్ కానివ్వండి, ఇవంతా మనం చూస్తూ ఉన్నాం.
డిక్లరేషన్. అవును,
బట్ కానీ ఎక్కడ కూడా బీజేపీ మాత్రం పాల్గొనట్లేదు. ఏంటి అసలు, ఎందుకు బీజేపీ సైలెంట్గా ఉంది, కారణం ఏంటి? ఎందుకంటే బీజేపీ అసలు పొత్తులో ఉంటుందా, మీరేం చెప్తారు?
అంటే ఇప్పుడు పరిణామాలను బట్టి బీజేపీ పొత్తులో ఉంటుందనేది దానికి ముందుకెళ్తే టీడీపీలో ఒక వర్గం బీజేపీ రాకుండా ఉంటేనే బాగుంటుంది, Janasena తో కలిసి ముందుకెళ్దాం, బీజేపీ రావటం వల్ల కొన్ని వర్గాలు దూరం అవ్వచ్చు అనేది టీడీపీలో కొందరు పెద్దల ఆలోచన. కానీ ఇప్పుడున్న పరిస్థితిలో ఎందుకు ఇంత లాంగ్ ప్రాసెస్ అంటే రామాలయం అది పూర్తి కావచ్చు, తర్వాత జాతీయ కార్యవర్గ మీటింగ్లు, వాళ్ళంటే దక్షిణ భారతదేశం మీద ఇప్పుడు దృష్టి పెట్టారు. ఇక్కడ తెలంగాణ కావచ్చు, అటు ఆంధ్ర కావచ్చు.
అవును
ఇప్పుడు ఆల్రెడీ రేపు మార్నింగ్ Pawan Kalyan గారు ఢిల్లీ వెళ్తున్నారని తెలుస్తుంది. దాంట్లో ఎందుకంటే ఫైనల్గా పొత్తు కావాలి, ఈ మూడు కలిపితేనే అవతల జగన్మోహన్ రెడ్డి గారిని దించలేమనేది మొదటి నుంచి కూడా టీడీపీకి ఉన్న 40% ఓటు బ్యాంక్తో Janasena బీజేపీ కలిస్తే డెఫినెట్గా అతను ఓడించవచ్చు, జగన్మోహన్ రెడ్డి గారిని గద్దె దించవచ్చు అనేది మొదటి నుంచి Pawan Kalyan గారి ఆలోచన.
అవును
ఇక్కడ ఏంటంటే వీళ్ళ ప్రపోజల్ కాదు, ఎందుకు అవసరం టీడీపీ అవసరం ఆంధ్రప్రదేశ్లో ఏంటి, రేపు ఫ్యూచర్ ఏంటి అనేది మొదటి నుంచి ఢిల్లీలో పెద్దలను ఒప్పించాడు. ఆ ఒప్పించే క్రమంలోనే chandrababu నాయుడు గారు అపాయింట్మెంటు నడ్డా గారితో అమిత్ షా గారితో జరిగింది గతంలో మనం చూసాం.
అవును అవును
కాకపోతే అభ్యర్థులు ఎన్ని సీట్లు ఇస్తారు, ఎంపీలు ఒక 25 మంది ఎమ్మెల్యేలు, ఒక 7-8 ఎంపీలు అడిగినట్టుగా తెలుస్తుంది. కానీ అది ఎంతవరకు వీళ్ళు ఇవ్వగలరు అంటే మూడు కలిపి 175 కాన్స్టిట్యున్సీలు 22, 25 ఎంపీలు పంచుకోవాలి ముగ్గురు.
అవును అవును
ఆల్రెడీ 24 ఎమ్మెల్యేలు, Janasena కి 3 ఎంపీలు అనేది మనం డిసైడ్ అయిపోయింది.
అవును.
ఇక బీజేపీకి ఎన్ని ఇస్తారనేది అది వాళ్ళు ఎన్ని అడిగారు, ఎన్ని ఇవ్వాలనేది ఆలోచన అనమాట.
బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి గారు Pawan Kalyan ఒక మాట అన్నారు. అంటే నేను బీజేపీ పెద్దలతో చాలా చివాట్లు తిని కూడా నేను టీడీపీ Janasena బీజేపీ పొత్తు కావాలని చూశాను అని చెప్పేసి మాట్లాడారు. ఈ విషయం ఆయనే చెప్పాలి, ఎవరితో ఏంటనేది కూడా మాట్లాడింది.
అవును,
ఈ నేపథ్యంలో తెలంగాణలో సీట్లు కూడా కొన్ని ప్రకటించారు కూడా. ఏపీలో మాత్రం బీజేపీ చాలా సైలెంట్గా ఉంది.
డెఫినెట్గా మీరు చెప్పినట్టుగా దేశవ్యాప్తంగా 154 నియోజకవర్గాలు ఎంపీ స్థానాలు ప్రకటించారు. దాంట్లో తెలంగాణలో 9 నియోజకవర్గాలు ప్రకటించడం మనం చూస్తున్నాం.
ప్రకటించారు. అవును
మరి ఆంధ్రప్రదేశ్ ఎందుకు ముందుకెళ్ళలేకపోతున్నారు? మీరన్నట్టు పురంధేశ్వరి గారు ఆమె నోటి నుంచి చాలామంది ఒక టీవీ ఛానళ్ళు అడిగినప్పుడు బీజేపీ పెద్దలతో చివాట్లు తిన్నారని చెప్పేసి పవన్ అన్నారంటే ఎవరు అది ఆయన్ని అడగాలి అని చెప్పేసి, అంటే గుచ్చి గుచ్చి ఆమెను ఎన్ని క్వశ్చన్లు అడిగినా అది మాకు సంబంధించింది కాదు, ఎవరు తిట్టారు ఏంటి అనేది ఆయన్ని అడగాలని చెప్పేసి అన్నారు.
అవును
అంటే అక్కడ ఎక్కడ కూడా పవన్ పట్ల పవన్ మా స్నేహితుడే, పవన్ మా ఎన్డీఏ భాగస్వామి పక్షమే అని చెప్పేసి పురంధేశ్వరి గారు కావచ్చు, బీజేపీ పెద్దలు మొదటి నుంచి అంటున్నారు. కాబట్టి టీడీపీ దీంట్లో ఉందా లేదనేది అంటలేదు ఇక్కడ. ఇకపోతే ఏంటంటే ఈ ప్రపోజల్ అనేది Pawan Kalyan గారు కాబట్టి ఆయన్ని అడగండి అని పురంధేశ్వరి గారు అన్నారు. ఈలోపు వాళ్ళ సంస్థాగతంగా 175 కాన్స్టిట్యున్సీలకి సన్నాహక మీటింగ్లు, బూత్ స్థాయి ఏజెంట్లు అవి వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ ఉంటారు.
అవును అవును.
ఒక సిస్టమ్ ప్రకారం దేశవ్యాప్తంగా ఒకటే ఉంటుంది.
ఏపీలో అసెంబ్లీ సీట్లలో టీడీపీ Janasena సీట్లు ప్రకటించడం కూడా జరిగింది. కొన్ని సీట్లు ప్రకటించిన తర్వాత కూడా రెండు మీటింగ్లో కూడా ఎక్కడా కూడా బీజేపీ పోస్టర్ కానీ, బీజేపీ జెండా కానీ, మోదీ ఫోటో కానీ ఎక్కడా లేదు.
లేదు. అలా అనుకున్నప్పుడు రాజ్నాథ్ సింగ్ మన ఏలూరు సభ జరిగింది.
అవును
అక్కడ ఏలూరు నుంచి బీజేపీ కోరుకుంటుంది టికెట్, రేపు ఎంపీ పోటీ చేసే అవకాశం ఉంది.
అవును అవును.
ఆ సభకు వచ్చాడు కానీ ఎక్కడ కూడా Pawan Kalyan గారి గురించి కానీ chandrababu గురించి కానీ మేము పొత్తు వీళ్ళతో కలిసి వెళ్తున్నాం అనేది కూడా చెప్పలేదు. ఇక క్లారిటీ ఏంటంటే ఢిల్లీ పెద్దలు మేబీ నాకు తెలిసి రేపు ఎల్లుండిలో అవుతుంది అనేది స్పష్టంగా.
బీజేపీ 2 in 1 game ఆడుతూ ఉంది, చూస్తూ ఉంది, ఎలక్షన్ దగ్గరకు వచ్చాను చూస్తూ ఉంది. ఇది క్లారిటీ, పొత్తు క్లారిటీ లేదు, సింగిల్గా వెళ్ళినా వెళ్ళొచ్చు బీజేపీ అని కూడా అంటున్నారు.
దక్షిణ భారతదేశంలో బీజేపీ అంతగా లేదు, ఓన్లీ 1%. అది పెంచుకోవాలనుకుంటే ముందుకెళ్తారు. ఏ పార్టీతో మనం ముందుకెళ్ళాలి, తనతో మంచిగా వెళ్ళొచ్చా లేదా, తనతో ఆరోపణలు ఉన్నాయా లేదా అన్నీ పేరీస్ వేసుకుంటారు. ఎందుకంటే అన్కండిషనల్గా 22 మంది ఎంపీలు ఉండి రాజ్యసభలో 30 మంది ఉండి కూడా ఏ రోజు ఆంధ్రప్రదేశ్ కావాల్సిన అడగలే జగన్మోహన్ రెడ్డి గారు, అడగలేదు, ఇబ్బంది పెట్టలేదు. కాబట్టి ఆయనతో ఉన్నారు. ఇదే సమయంలో ఆయన్ని దూరంగా పెట్టుకోవాలి, ఇదే సమయంలో chandrababu నాయుడిని పవన్ గారిని దగ్గర తీసుకోవాలి, ఈ పార్టీ కూడా ముందుకెళ్ళాలి. బీజేపీ ఏంటంటే ఒక్కసారి ఆలోచించారంటే అది దీర్ఘకాలిక ప్రయోజనాలు ఉంటుంది. ఎందుకంటే తమిళనాడులో చూస్తున్నాం అన్నామలై ఒక సీనియర్ ఐపీఎస్ ఆఫీసర్ వచ్చి ఈ రోజు కాకపోయినా ఏ రోజుకైనా అక్కడ ఇది అవుతుంది.
అవును అవును
అట్లా కర్ణాటక సిద్దీప్ కిచా అని చెప్పేసి ఆయన ఈగ సినిమా తీసిన అట్లనే సురేష్ గోపి. ముఖ్యంగా ఏంటంటే ఆంధ్రప్రదేశ్ మీద ఇప్పుడు దృష్టి పెట్టారనేది మన అర్థమవుతుంది. తెలంగాణలో మోదీ గారు నిన్న ఈరోజు సంగారెడ్డి సభలో జరుగుతూ ఉంది. ఒకవైపు అధికారంలో కాంగ్రెస్ ఉన్నా ఇక్కడ అలా కావాల్సిన పనులన్నీ చకచకా చేస్తున్నారు.
అవును, చేయించుకోలేదు.
గతంలో కేసీఆర్ గారు అలా చేసుకోవాలి, సెంటర్లో విభేదాలు పెంచుకోబట్టి ఇక్కడ నిధులు రావాల్సిన అయిపోయింది.
అవును
కానీ పెద్దన్నగా పాత్ర పోషించడం రేవంత్ రెడ్డి విషయంలో మా అందరూ కూడా అప్రిషియేట్ చేయాల్సిన విషయం.
అవును.
కాబట్టి స్నేహాస్తం అందిస్తున్నాడు కాబట్టి నెక్స్ట్ మిగిలింది ఏంటంటే
ఓకే అని అదే అంటున్నాను. తెలంగాణలో కాంగ్రెస్తో స్నేహం అందిస్తూ అంటే ఇండైరెక్ట్గా అభివృద్ధి పనులకు సహకరిస్తున్న బీజేపీ పార్టీ అక్కడ పొత్తు అనుకుంటున్న టీడీపీ Janasena తో కలిసి ఇప్పటి వరకు ఒక ఉమ్మడి మీటింగ్ కూడా జరగలేదు ఎక్కడ కూడా ఈ యొక్క ఎన్నికల నేపథ్యంలో.
అవును అవును తప్పకుండా జరగాలి. ఎందుకంటే టైం లేదు, ఇంకా 50 రోజుల సమయం ఉంది. ఎలక్షన్ నోటిఫికేషన్ ఎప్పుడైనా రావచ్చు ఈ సమయంలో. ఎందుకంటే నాకు తెలిసి 2 డేస్లో రేపు Pawan Kalyan గారు వెళ్తున్నారు కాబట్టి సీట్లు బీజేపీకి కావాల్సినవి, అది నెక్స్ట్ chandrababu నాయుడు గారు కూడా పిలుస్తారు రేపు ఎల్లుండిలో. ఇది అయిపోతే ఈ 3 పార్టీల ఉమ్మడి మేనిఫెస్టోగా ప్రజల్లోకి వెళ్ళాలి. ప్రజల్లోకి వెళ్ళాలి, సమయం లేదు. అవతల అభ్యర్థుల్ని వరుస పెట్టి ప్రకటిస్తున్నారు.
అవును అవును, వైసీపీ.
8 విడతలు అయిపోయింది వైసీపీది సమన్వయకర్తలు.
అవును,
కాబట్టి ఇక్కడ ఆయన ఎదుర్కోవాలంటే మామూలు విషయం కాదు ఇప్పుడున్న రాజకీయాల్లో. కాబట్టి ఈ 3 కూడా ఎటువంటి పొరపచ్చాలు లేకుండా సఖ్యతగా వెళ్ళాలి. ఇప్పుడు బీజేపీ ఇంకో ప్రపోజల్ ఏమిటంటే సీఎంగా పవన్ని చూడాలని చెప్పేసి వాళ్ళు అంటున్నారు. మొదటి నుంచి ఒకే స్టాండ్ మీద ఉంది. మరి ఆ పవర్ షేరింగ్ chandrababu నాయుడు గారు ఒప్పుకుంటారా లేదా అనేది ఒక మనకి 2-3 రోజుల్లో తెలుస్తుంది అనమాట.
మీరు చాలా డిబేట్లు చేశారని చివరిగా అడుగుతుంది, బీజేపీ ఏపీలో టీడీపీ Janasena పొత్తు ఉంటుందా ఉండదా?
డెఫినెట్గా ఇప్పుడున్న పరిస్థితులను బట్టి అక్కడున్న 25 పార్లమెంట్ స్థానాలు చాలా కీలకం.
అవును,
అది దాన్ని దృష్టిలో పెట్టుకుని డెఫినెట్గా వదులుకునే అవకాశం ఏం లేదు. ఈ తెలంగాణలో 17 ఎలా ఉన్నాయో ఇప్పుడు పోటీ చేసి మొదటి విడత 9 ప్రకటించారో బీజేపీకి ఆంధ్రప్రదేశ్ కూడా అదే ముఖ్యం. కాబట్టి ఇప్పుడున్న పరిస్థితుల్లో టీడీపీ, Janasena, బీజేపీ వెళ్ళే అవకాశం ఉంది. ఎందుకంటే బీజేపీ అవసరం, రేపు ఈ కూటమికి అవసరం. స్పెషల్ స్టేటస్ కావాలన్నా, రాజధాని కావాలన్నా, పోలవరం పూర్తి కావాలన్నా సెంట్రల్ అధికారంలో ఎవరు కనపడుతుంది? మూడోసారి కూడా మోదీ గారు వచ్చే అవకాశం కనపడుతుంది. కాబట్టి అదే సమయంలో బీజేపీ ఎదుగుదలకు కూడా పవన్ ద్వారా ఒక ప్రపోజల్ వచ్చింది. కాబట్టి ఈ మూడు కూటమిలు Janasena, టీడీపీ, బీజేపీ కలిసి 2024 ఎలక్షన్స్లో పోటీ చేసే అవకాశాలు స్పష్టంగా కనపడుతుంది.
చూద్దాం సార్, మీరు చెప్పారు పొత్తు ఉంటుంది అని చెప్పారు. రానున్న కాలంలో ఏం జరగబోతుంది ఏపీ రాజకీయాల్లో? బీజేపీతో టీడీపీ Janasena పొత్తు ఉంటుందా ఉండదా? వేచి చూద్దాం sir. Thank you very much.